ఆయన
ఏంటన్నా chandrababu గారు అసలు వెంకటేశ్వర స్వామిని ఏం చేద్దాం అనుకుంటున్నాడు అసలు?
ఏం చేస్తారన్నా?
మొన్న నిన్న కాక మొన్న ఆరుగురిని క్యూ లైన్ లో నిర్లక్ష్యం చేసి ఆరుగురిని చంపేశాడు.
ఉమ్.
4 నెలల నాకు గడవకముందే ఇప్పుడు alipiriకి చెందిన భూములు 20 ఎకరాలని ఒక హోటల్కి ఇవ్వబోతున్నాడు. అసలు ఎంతవరకు కరెక్ట్ అన్నది?
అది దేవాదాయ భూమి కాబట్టి దాని గురించి ఇప్పుడు తిరుపతికి ఎంతో మంది పబ్లిక్ వెళ్తారు కాబట్టి ఆ కాటేజీలను ఏదైనా ధర్మసత్రాలను కడితే ప్రజలకు ఉపయోగం.
ఉమ్, ఉమ్, ఉమ్,
హోటల్కి ఇస్తే అవి పెద్ద పెద్ద ఉన్న వాళ్ళకే వెళ్తాయి కానీ లేని వాళ్ళకి రావు కదన్నా.
ఉమ్,
అందువల్ల ఏదన్నా ధర్మశాల ఉంది కాబట్టి ధర్మశాల గోశాలను కడితే అది గోశాల నుంచి నెయ్యి ఇట్లా ఉత్పత్తి అవుతుంది.
ఉమ్,
తిరుపతికి కూడా కల్తీ జరిగే అవకాశాలు ఉండవు కాబట్టి ఉపయోగపడుతుంది, ప్రజలకు ఉపయోగపడుతుంది.
ఉమ్,
హోటల్కి ఇస్తే హోటల్లో ఫ్రీగా ఇస్తారు అయ్యారు కదా, వీళ్ళు భూమి ఫ్రీగా ఇచ్చినట్టు వాళ్ళ హోటల్ రూమ్ ఫ్రీగా ఇస్తారు కదా ప్రజలకి.
ఉమ్, ఉమ్.
ఇది
అంటే ఒక 5 స్టార్ హోటల్ అంటే అందులో ఏమేం జరుగుతాయి, ఎట్లాంటి ఫుడ్ పెడతారు, ఒక ఇంటర్నేషనల్ కస్టమర్స్కే వాళ్ళు ఎలాంటి సర్వీస్ చేస్తారన్న విషయం చిన్నపిల్లల్ని అడిగినా తెలుస్తుంది.
ఇంటర్నేషనల్ నాన్ వెజ్ కంపల్సరీ ఉంటుంది, ఆల్కహాల్ ఉంటుంది, బీర్లు ఉంటాయి, అన్నీ ఉంటాయి, ఆల్కహాల్ ఉంటుంది, అన్నీ ఉంటాయి.
నాన్ వెజ్ కంపల్సరీ ఉంటుంది. కావాలంటే బీఫ్ ని కూడా, ఆవుల్ని గేదెల్ని కోసి కూడా వండి పెట్టే పరిస్థితి ఉంటుంది.
అవును, మరి
అలాంటి పరిస్థితుల్ని chandrababu గారు అసలు ఆయనకి అసలు కామన్ సెన్స్ అనేది అసలు ఉందంటారా? ఎందుకు అలాంటి పనులు చేయటం?
కామన్ సెన్స్ అనేది లేదన్న, పెద్దరికం పెరిగిపోయింది, మైండ్ సరిగ్గా పనిచేయట్లేదు.
ఉమ్, ఉమ్,
అందువల్ల ఏ డిసిషన్ తీసుకున్నా అర్థం కావట్లేదు.
ఉమ్,
ఇది డిసిషన్ అనేది కరెక్ట్ కాదు. ఇది తిరుమల తిరుపతి భూమి ఉంది కాబట్టి దాన్ని అట్లాగో హోటల్కి ఇచ్చే కంటే చాలా మంది కాటేజీల్లో బయటకు రోడ్ల మీద స్టేషన్లో కూర్చున్నారు టికెట్లు దొరక్క.
ఉమ్, ఉమ్,
అలాంటి వాళ్ళకి ఏదైనా కాటేజీ కట్టిస్తే ఉపయోగంగానే, హోటల్కి ఇస్తే ఉపయోగం, హోటల్కి ఇస్తే 100 మందికి ఉపయోగం, డబ్బున్న వాళ్ళకి.
ఉమ్. అంటే ఉపయోగం విషయం పక్కన పెడితే పాపం కదన్నా అలాంటి పవిత్రమైన ప్లేస్ ని చేయటం.
మరి మరి పవిత్రమైన ప్లేస్ మరి పాపమే కదా.
ఉమ్,
ఇంతకుముందు హోటల్ కడతా అంటే హోటల్ రద్దు చేశారు వైసీపీ గవర్నమెంట్ లో.
ఉమ్,
ఒకసారి హోటల్ కడతామని చెప్తే alipiri కొండ కింద కడతా అంటే వాళ్ళు రద్దు చేశారు హోటల్.
ఉమ్,
హోటల్కి ఎట్లకైతే ఇవనేసి హోటల్కి రిసార్ట్ కడతామంటే హోటల్ కదా, రిసార్ట్ కడతామంటే రిసార్ట్లకి హోటల్స్కి మేము ఇవ్వమని చెప్పేసి వైసీపీ గవర్నమెంట్ కూడా వ్యతిరేకించింది.
ఉమ్,
అప్పుడు హోటల్స్ వస్తే సేమ్ ఇదే హోటల్.
ఉమ్,
ఇప్పుడు మళ్ళీ అదే హోటల్ మళ్ళీ వచ్చింది, మళ్ళీ chandrababu నాయుడు గారు మళ్ళీ అదే చేస్తున్నారు.
ఉమ్.
వాళ్ళకి
అసలు ఏంటి తిరుపతి తిరుమల
పేరుకున్న పవిత్రత దెబ్బతీస్తుంది కుటుంబ ప్రభుత్వం.
పవిత్రతనే తిరుమల లడ్డూలో ఏదో కలిసిందని చెప్పేసి ఆ మరణాలను పట్టించుకోకపోవటం, ఇప్పుడు ఇది ఏంటన్నా అసలు ఈయన ఉద్దేశం?
అది ఫేక్, అది ఫేక్. గోవులు కూడా తప్పిపోయినాయి, ఇవి కనపడతలేదు, చనిపోవడం ఇది కూడా ఫేక్.
ఆ గోవుల్ని చంపేయడం.
అంతా ఏంటంటే ఈ కూటమి గవర్నమెంట్ మరి తిరుపతి గురించి ఏం చేద్దాం అనుకుంటుందో అర్థం కావట్లేదు ప్రజలకి.
ఉమ్.
భక్తులు మనోభావాలు దెబ్బతీస్తుంది, ప్రజల మనోభావాలు దెబ్బతీసిపోతున్నాయి వీళ్ళ నిర్ణయాల వల్ల.
ప్రజలకు పంగనామం పెడుతున్నాడంటే ఓకే, దేవుడికి కూడా పంగనామాలు పెడితే ఇంకా ఎట్లా ఉన్నాయి మరి పరిస్థితి?
దేవుడు కూడా పంగనామం పెడుతున్నాడు. ఇంకా ఇంకా నయం, సంతోషించాలి మనం.
ఆ,
ఇంకా తిరుపతి దేవస్థానం నదులు నగలు తీసుకెళ్లి పెట్టుబడి పెట్టి అమరావతి బాగు చేస్తా అని చెప్పలేదు.
ఇది అడగకపోతే అది కూడా చేస్తాడు ఆయన, కంగారు పడక్కర్.
అది కూడా 100% కరెక్ట్గా అవుతుంది. ఇక్కడ డబ్బులు లేనప్పుడు ఏం చేస్తారు?
సనాతన ధర్మమే కలిసి ఉన్నప్పుడు ఇంకా ఇలాంటివన్నీ పెద్ద విషయం ఏంటండి?
సనాతన ధర్మం అంటే అదేనన్నా, సనాతన ధర్మం అంటే అదే మరి.
ఉమ్, ఓకే.
లేనోడు తీసుకోవాలి, ఉన్నోడికి పెట్టాలి. సనాతన ధర్మం అదే మరి.
ఉమ్.